వృశ్చిక రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తుంది. ఇంటా బయట చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వీరికి కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా కొన్ని చిక్కులు అనేవి ఏర్పడతాయి. ఆ చిక్కుని ఎలా తీయాలి, ఎలా బయటపడాలి అన్న ఆలోచనతో ఎక్కువగా సతమతమవుతారు. వాటి వలన కూడా ఆరోగ్యరీత్యా వీరికి ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. ఏదైనా సరే మనసుకు తీసుకోకుండా ప్రతి ఒక్క వ్యవహారాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎవరి సలహాలు మీకు తీసుకోరు. ఏదైనా నాకు నేనుగానే వెళ్ళాలి, నాకు నేనుగానే పరిష్కరించుకోవాలనే భావన ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇటువంటి మంచిది కాదు. సలహాలు సూచనలు తీసుకోండి. ఏది మంచో ఏది చెడో నిర్ణయం తీసుకోండి. అంతే తప్ప అన్నీ మనమే తీసుకుందాం, మనకి చక్కగా ఉంది, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఎవరు ఏమి చెయ్యర్లే అన్న భావన, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఏర్పడుతుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అన్ని విధాలుగా బాగుండడానికి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించండి. రాష్ట్రాధిపతి షష్టమాధిపతి అయిన కుజుడు వ్యయంలో ఉన్నారు. కుటుంబ పరంగా కొన్ని కొన్ని చికాకులు అనేవి ఏర్పడతాయి. సంతాన అభివృద్ధి మటుకు బాగుంటుంది. సంతానం కోసం సంబంధం చూడడం అటువంటివన్నీ బాగున్నాయి. సంతానానికి మంచి ఉద్యోగం రావడం, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా కొంతమందికి ఉంది. ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అదేవిధంగా ట్రాన్స్ఫర్ కోసం, ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భూ సంబంధించిన వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి, ఫార్మా రంగంలో ఉన్నవారికి, వ్యవసాయ రంగంలో ఉన్నవారికి, ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్నవారికి, చిరుధాన్య వ్యాపారస్తులకు సానుకూలంగా ఉంటుంది. సప్తమాధిపతి వ్యయాధిపతి అయిన శుక్రుడు దశమంలో ఉన్నారు కేతువుతో కలిసి. ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడానికి మరిన్ని అవకాశాలు వీరు కలిసి వస్తాయి. దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు, పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు, బంధుమిత్రులతో కలిసి విహారయాత్రలు చేయగలుగుతారు. ఎప్పుడో ఓ మొక్కు చెల్లించవలసి ఉంది, మర్చిపోయి ఉన్న భావన ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేర్చే విధంగా గోచరిస్తుంది. దానివల్లనే పిల్లలకి వివాహం కావట్లేదేమన్న భావన కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా ఖర్చులు అధికంగా ఉంటుంది. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు. ఆరోగ్య విషయంలో థైరాయిడ్ సంబంధించి, స్కిన్ డిసీజ్ సంబంధించి, ఇండైజెషన్, అసిడిటీ వీటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏమీ లేవు. చతుర్థంలో రాహు ఉన్నారు. విదేశీ ప్రయత్నాలు సానుకూలపడతాయి.
విదేశాల్లో ఉన్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వచ్చిన అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి సద్వినియోగపరచుకోవాలి. తర్వాత చూసుకుందాం, మనకేంటి రేపొద్దున ఉద్యోగం మళ్ళీ వస్తుంది అనే భావన ఏర్పడకుండా వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆరోగ్యరీత్యా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటుంది. కుటుంబ పరంగా కూడా జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మాటామాట పెరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్యరీత్యా కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారరీత్యా అంతంత మాత్రంగా ఉంటుంది. ఎందుకు ఈ వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారం మనకు అవసరమా, ఇది మానేసి ఉద్యోగం చేసుకుంటే బెటర్ కదా అనే భావన కూడా ఉంటుంది. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. వ్యాపారంలో లాభాలు చూస్తారు, నష్టాలు చూస్తారు. ఒక్కోసారి నష్టం వచ్చినప్పుడు బాధపడడం సహజమే, అది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ మీకున్న ధైర్యాన్ని బట్టి, ధైర్య సాహసాలు బట్టి కొద్దిగా ఓర్పు వహించడం అనేది చెప్పదగినది. ఒక్కొక్కసారి సహనం కోల్పోయి మాట తోలడం, అది కుటుంబంలోనూ బంధుత్వంలోనూ సహోదరి సహోదరు మధ్య లేదా స్నేహితులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మాట తీరు వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటి వల్ల ఇబ్బందులు వచ్చే భవిష్యత్తులో ఇబ్బందులు ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మాట తీరుని మార్చుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామికి అష్టకం పఠించడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 7, కలిసొచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.